అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్డు కామినేని హాస్పిటల్ దగ్గర ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కార్ పార్కింగ్ సౌకర్యంతో బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో 28,07,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. చాలా మంచి ఆఫర్ సేల్ అండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక పెద్ద ఫ్లాటు రీసెంట్గానే కట్టుకున్నారు. ఇంటి ముందు రోడ్డు అనేది కూడా చాలా పెద్ద రోడ్డేనండి. ఇంటీరియర్ ఇంటి ఎలివేషన్ కూడా చాలా బాగా చేయించుకున్నారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫ్లాట్ అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇక్కడ మనకి కింద పార్కింగ్ ఏరియా అనమాట. కింద పార్కింగ్ టైల్స్ అనేవి వేశారండి. సో ఇక్కడ మనకి కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ కూడా సౌకర్యం ఉందన్నమాట. ఇది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్లు, అలాగే బందర్ రోడ్ నుంచి 100 మీటర్ల లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. సో బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది, కామినేని హాస్పిటల్ రోడ్లో అనమాట అండి. నార్త్ ఫేసింగ్లో అయితే ఈ ఫ్లాట్ అనేది ఉంటుంది. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా ఎంట్రన్స్ అనేది ఉంది. సో ఎంట్రన్స్ అనేది టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. ఇది 910 SFT వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. 30 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఫ్లాట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఎవరైతే లో కాస్ట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే కనుక చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. చాలా డీసెంట్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.